హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మా 10th wedding anniversary. So ఈరోజు అయితే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఏంటి అన్నది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఎవ్రీ ఇయర్ కంటే ఇయర్ అయితే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే బాత్ పౌడర్ మిక్స్ చేస్తున్నాను అనమాట. మిల్క్ వేసి మిక్స్ చేస్తున్నాను. సో ఈరోజు స్పెషల్ డే కదా, కొంచెం స్పెషల్గా కనిపిద్దామని, స్కిన్ అది కొంచెం బ్రైట్గా అవుతుంది కదా అని చెప్పేసి, సో బదులు బాత్ పౌడర్ మిక్స్ చేసి యూస్ చేసుకుందామని. బాత్ పౌడర్లోని పచ్చిపాలు కానీ, లేదంటే మరగబెట్టిన పాలమీగడ కానీ, పెరుగు కానీ ఏదైనా వేసి మిక్స్ చేసుకోవచ్చు. సో అవన్నీ అందులో ఏదో ఒకటైతే మిక్స్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ ఈ పాల ప్యాకెట్ ఉందని పాలేసి మిక్స్ చేసేస్తున్నాను. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక పేస్ట్లా అవుతుంది కదా, ఆ పేస్ట్ జస్ట్ సోప్ బదులు ఆ పేస్ట్ పెట్టేసుకుంటే అయిపోతుంది, అంతే. పెద్ద ఏం కాదు. మనము ఆయిల్ రాసి మసాజ్ చేసి అదంతా ఏం కాదు, జస్ట్ నార్మల్గా అవన్నీ చేయాలంటే చాలా టైం అయితే పట్టేస్తుంది కదా. సో ఇదిగోండి ఇలా నెక్లెస్, ఇయర్ రింగ్స్ సెట్ అయితే పెట్టుకుందాం అనేసి, అండ్ బ్యాంగిల్స్ కూడా same maroon colour and gold colour sari మాట. సో దానికి తగ్గట్టు ఇలా ఈ బ్యాంగిల్స్ ఇలా మిక్స్ చేశాను. ఈ బ్యాంగిల్స్ ఎప్పుడో వరలక్ష్మి వ్రతానికి కొనుక్కున్నవి. గోల్డ్ అయితే రీసెంట్గా కన్నా మెరూన్ అయితే కొన్ని 8 years back అనుకుంటా. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి పూజ అది కూడా చేసుకోవాలి కదా ఆ రోజు. ఖచ్చితంగా మా ఇంట్లో అయితే పూజ ఉంటుంది. ఇలాంటి స్పెషల్ డేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నార్మల్గా టైం ఉండబట్టి చేస్తున్నాము. సో ఇప్పుడైతే ఇలా అయితే రెడీ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా డైలీ ఉంటుంది కదా సాటర్డే అంటే, సాటర్డేస్ స్కూల్కి వెళ్తున్నాను అని ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి స్కూల్కి కూడా వెళ్ళిపోయాను. ఇదిగోండి స్కూల్కి వస్తాను. స్కూల్కి వచ్చేసి ఆ రోజు యాక్చువల్గా సాటర్డే స్కూల్ హాలిడే ఉంటుంది పిల్లలకి. బట్ టీచర్స్ మిగిలిన వాళ్ళు వస్తూ ఉంటారు, ఎందుకంటే క్లీనింగ్ అదంతా చేయించాలి కదా. నెక్స్ట్ వీక్కి ఏం చేయాలి ఏంటనేది సాటర్డే అనేది డిస్కస్ చేస్తాం అన్నమాట. సో అందుకని స్కూల్కి సాటర్డే స్కూల్ ఓపెన్ ఉంటుంది, బట్ ఎంక్వైరీస్ కూడా వస్తాయి కదని ఈ పర్పస్ మీద అయితే ఓపెన్ చేస్తున్నాము. స్టూడెంట్స్కి అయితే కిడ్స్కి అయితే హాలిడే. నెక్స్ట్ మధ్యలో స్కూల్ మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అలా వచ్చి పక్కనే మాత్రం టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ vlog చూసారు కదా వెంకటేశ్వర స్వామి గుడి, ఆ గుడికే మోస్ట్లీ సాటర్డే అయితే ఈ గుడికే వస్తాము. అలానే ఈ టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ పాంప్లెట్స్ కూడా తెచ్చుకున్నాను, అక్కడ ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇద్దామని మన స్కూల్ గురించి. సో అండ్ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర కూడా పెట్టమని పంతులు గారికి ఇచ్చాను. మరి పెట్టారో లేదో మనకైతే తెలీదు. ఇలా కాసేపు గుళ్ళో దర్శనం అది అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని, ఖచ్చితంగా గుళ్ళో అయితే కూర్చుంటాం కదా, అలా కాసేపు మీరైతే ఎక్కువ ఈ గుడిని అయితే చూస్తూ ఉంటారు మా vlogsలో, ఎందుకంటే ఎక్కువ ఈ టెంపుల్కే వెళ్తాము. అక్కడి నుంచి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. టెంపుల్కి దగ్గరే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. సో ఖచ్చితంగా మ్యారేజ్ డేస్కి ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాము. లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళలేదు. మా పెద్దమ్మ వస్తానని చాలా వెయిట్ చేస్తుంది, కానీ మా బాబుకి ఎగ్జామ్స్, సో వాడిని గబగబా చదివించి, పైగా నేను లీవ్ కూడా పెట్టలేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుని అలా వెళ్ళిపోయాను. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, బట్ అక్కడ వీడియో తీయలేదు.
సో అందుకని తర్వాత అక్కడి నుంచి మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము.
సో స్వీట్ అది పెట్టి మమ్మల్ని అయితే ఆశీర్వదించారు. అక్కడి నుంచి మా అందరం కలిసి మా అత్తయ్య ఇంటికి వచ్చేసామన్నమాట, మా పెద్ద అత్తయ్యలు మేము. సో ఇదిగోండి నెక్స్ట్ మా అత్తయ్య కూడా ఆశీర్వదించారు. నెక్స్ట్ ఎప్పుడు మా మామ కూడా ఇంకా అలా అందరి దగ్గర ఆశీర్వాదం. ఎప్పుడు మా పెళ్లి రోజు ఇలాగే ఉంటుంది, వెళ్ళడము, మా అత్తయ్య ఇంట్లో తినడము, ఈవినింగ్ బయటికి వెళ్ళడము, అంతే. పెద్దగా ఏమి ఉండదు. ఎవ్రీ ఇయర్ ఇలానే ఉంటుంది. అందరింటికి వెళ్ళడము, అందరి ఆశీర్వాదాలు తీసుకోవడము, మా అత్తయ్య ఇంటికి రావడము. మోస్ట్లీ మా అత్తయ్య ఇంట్లోనే తినేస్తాము. తినేసి మా ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయ్యి ఈవినింగ్ బయటికి వెళ్ళిపోవడం అంతే. సో అలాగే ఉంటుంది. ఇంకా అందరం భోజనం అయితే చేసేస్తున్నాము. ఇక్కడ మా అత్తయ్య పువ్వులు కొడుతున్నారు, నాకే పెళ్లి రోజు కదా పెట్టుకుంటాననేసి. సో నెక్స్ట్ అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఇంకా ఈవినింగ్ రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి ఇదిగోండి నేను చెప్పాను కదా బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను అనేసి, అది ఇదే. అండ్ ఒక రింగ్ కూడా కొన్న మా హస్బెండ్ కొనుక్కున్నారు, బట్ అదైతే చూపించమంటే ఎందుకు అవసరమా అన్నారు. సో దానికి ఇష్టం లేకుండా ఎందుకులే చూపించడం అని చెప్పేసి నాదైతే చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇది 6 గ్రామ్స్, నేను 5000 స్కీమ్ కట్టాను, కరెక్ట్గా 50,000కి వచ్చింది. నెక్స్ట్ అయితే ఈవినింగ్ రెడీ అయిపోతున్నాం కదా బయటికి వెళ్దామని. మా పాప అస్సలు ఎప్పుడు హెయిర్కి దువ్వనివ్వదు, చేయనివ్వదు. లిప్స్టిక్ రాస్తానంటే కూర్చుందన్నమాట. బట్ నేనైతే లిప్స్టిక్స్, కాటుక అలాంటివి ఏం పెట్టను. తనకి లిప్స్టిక్ అంటే చాలా ఇష్టం, కానీ అడుగుతూ ఉంటుంది. నేనైతే పెట్టను, ఎందుకు అనవసరంగా వాళ్ళ స్కిన్కి ఇలాంటివన్నీ యాడ్ చేయడం అనిపిస్తుంది, ఎందుకో నాకు ఇష్టం ఉండదు, ఏమైనా అలర్జీస్ వస్తాయేమో అని. రాకపోయినా నేనైతే ఆర్గానిక్వే యూస్ చేస్తాను, బట్ రాకపోయినా నాకు ఇష్టం ఉండదు అనమాట. ఇంకా వాళ్ళకి టైం ఉంది కదా పెట్టాల్సిన టైం అని. నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. చూసారా క్లిప్పులు అప్పుడే పీకేసింది. కారు తీసి కారు ఎక్కేలోగా ఈ ఫోన్లో చూసింది, క్లిప్పులు ఏవో అడ్డుకున్నాయని చెప్పి తీసేసింది అనమాట. వెంటనే ఇంకా పాడు చేస్తుంది హెయిర్ని. వీడియో తీస్తున్నానని ఇలా అయితే చేస్తుంది. సో ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో అక్కడి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా అమ్మమ్మ దగ్గర, మా పెద్దత్త దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసేసుకొని కాసేపు కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇంగుండి లేహా పాప కూడా దండం పెడుతుంది మా అమ్మమ్మకి, మా అత్తకి కూడా పెట్టింది.
సో అయితే అది సో కాసేపు కూర్చొని అన్నీ మాట్లాడేసుకొని తర్వాత అక్కడి నుంచి అందరం కలిసి మళ్ళీ బీచ్కి వెళ్ళాము. సో ఇదిగోండి మేము అందరం బీచ్కి వచ్చాము. వాళ్ళందరూ ఒక కార్లో, తరుణ్ కార్లో వచ్చారు. సో మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడి నుంచి మేము వచ్చామన్నమాట. సో ఇలా బీచ్కి అయితే వచ్చాము. wedding డేకి మోస్ట్లీ బీచ్కి వెళ్ళడం చాలా రేరు. ఇది మేబీ ఫస్ట్ టైమ్, సెకండ్ స్టార్టింగ్ వెళ్ళాము. స్వీట్ మ్యాజిక్కి 2 ఇయర్స్ వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. సో అలాగా బీచ్కి కాసేపు వచ్చి అండ్ మాకైతే తరుణ్ కేక్ తీసుకొచ్చారు. మేము ఫస్ట్ టైం కేక్ కట్ చేయబోతున్నాం, కట్ చేసాము wedding anniversary కి. ఇప్పటికొచ్చి ఎప్పుడు కూడా మేము కేక్ అనేది కట్ చేయలేదు. అసలు మా సెలబ్రేషన్స్లో కేక్ని ఎప్పుడు కూడా ఒక పార్ట్ చేసుకోలేదన్నమాట. ఎందుకో ఎప్పుడు కేక్ కట్ చేయాలనిపించలేదు. బట్ ఈసారి మాత్రం ఇలా ఎవరైనా తెస్తే బాగుంటుంది కదా, మనమే కొనుక్కొని మనమే ఏం కట్ చేసుకుంటాం, అలా ఏం కూడా ఉండదు. కానీ నాకు కట్ చేసుకోవాలనిపిస్తే తెచ్చేసుకుంటాము, ఒకళ్ళు తేవాలని వెయిట్ చేయడం ఎందుకు. బట్ ఎప్పుడు కూడా కేక్ కట్ చేయాలని అనిపించలేదు. సో ఈసారి అయితే తరుణ్ తీసుకొని వచ్చాడు కేక్. ఫస్ట్ టైం అంటే కొంచెం డిఫరెంట్గా 10 ఇయర్స్కి కేక్ కట్ చేస్తున్నాం అంటే కొంచెం హ్యాపీగా అనిపించింది. సో ఇలా అందరం అయితే కేక్ అయితే కట్ చేసాము. కట్ చేసి మా అత్తయ్య బొకే రెడీ చేశారు, వెనకట్ల రెడీగా పట్టుకొని ఉన్నారు. సో అలా అయితే ఇలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. నేనైతే మా wedding డేకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను, నా బర్త్డేకి కన్నా ఎక్కువ ఇస్తాను అనమాట. సో నార్మల్గా నా బర్త్డేకి కొత్త డ్రెస్ ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి వేసుకుంటాను. బట్ wedding డేకి మాత్రం అలా కాదు, ఖచ్చితంగా ఒక 2 డ్రెస్, ఖచ్చితంగా 2 కొత్త డ్రెస్సులు అయితే కొనుక్కుంటాను అనమాట. అంటే సారీ, వరలక్ష్మి వ్రతం పెట్టిన సారీ, నెక్స్ట్ ఈవినింగ్ డ్రెస్ ఖచ్చితంగా ఉంటుంది wedding డేకి. అంతేకాదు మా హస్బెండ్ అంటే మా బాబుకి కూడా రోజు కొత్త బట్టలు వేస్తాను. మోస్ట్లీ మా పాపకు కూడా వేసాను, కాకపోతే తను వద్దనేసింది ఆ డ్రెస్. ఓన్లీ తను వేసుకున్న టీషర్ట్ మాత్రమే కొత్తది, పైన వేసుకున్న స్కర్ట్ అనేది పాతదేమాట. సో అలాగా మా అత్తయ్య కూడా కొత్త చీర కట్టుకున్నారు. నేనైతే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సో మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటాం తెలుసా? నేనైతే నా పర్సనల్గా నేను ఫాలో అవుతుంది పక్క వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేనప్పుడు. సో పక్క వాళ్ళు మనకి ఇది చేయాలి, వాళ్ళు అది చేయాలి, వాళ్ళు మనల్ని పిలవాలి, వాళ్ళు మనకి విష్ చేయాలి, వాళ్ళు మనతో ఇలా మాట్లాడాలి, వాళ్ళు మనల్ని పలకరించాలి, ఇవన్నీ పెట్టుకున్నాం అనుకోండి, పక్క వాళ్ళు ఇలా చెయ్యాలి మనకి అనేసి పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఇన్కేస్ ఏదో రీజన్స్లో వాళ్ళు చేయలేదనుకోండి, అప్పుడు మీరు చాలా డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. అందుకనే పక్క వాళ్ళ మీద ఎప్పుడు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. మనకి ఎలాగున్నామన్నదే మనం చూసుకోవాలి. నేనైతే అదే ఫాలో అవుతాను. అది మన పార్ట్నర్ మీద కూడా, అంటే తను మనకు అది కొనాలి, ఇది కొనాలి, తను మనకి ఇలా చూసుకోవాలి, అలా చూసుకోవాలి అని మనం అనుకున్నాం అనుకోండి, తన స్ట్రగుల్స్ తనకు ఉంటాయి. తను చూసుకోగలడు, చూసుకోకలేకపోవచ్చు. సో ఇలా చూసుకోవాలి, అలా చూసుకోవాలి అని మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకొని తను చూసుకోకపోతే మళ్ళీ ఇద్దరి మధ్య గొడవలు అవన్నీ వస్తాయి. సో అందుకని మనకి ఏదైనా కొనుక్కోవాలనిపిస్తే అది మనమే గోల్ చేసుకొని అదే మన అది కొనుక్కోవాలి అని అనుకొని సో దానికి మనం ట్రై చేయాలి. పక్క వాళ్ళు కొనేసి ఇవ్వాలి, పక్క వాళ్ళు చేయాలి అంటే పార్ట్నర్ నాకు ఇది కొనాలి, నాకు ఇది కొనలేదు, వాళ్ళు అది కొనుక్కున్నారంటే దానివల్ల రిలేషన్షిప్స్, దానివల్ల ఎక్స్ట్రా బర్డెనే పార్ట్నర్కి ఇస్తున్నట్టు ఉంటుంది కానీ తగ్గించినట్టు ఉండదు. సో అది నాకైతే అనిపించింది. అంటే నార్మల్గా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకోవడం వల్ల రిలేషన్స్ కూడా కొంచెం డిస్టర్బ్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. అది నేను చెప్తున్నాను. మేమైతే అసలు నేనైతే జీరో ఎక్స్పెక్టేషన్స్. నాకు ఏది కావాలనుకున్నా నేనే దాన్ని కొనుక్కోవడానికి ట్రై చేస్తాను. మా హస్బెండ్ కొనాలి అనేసి నేను అస్సలు అనుకోను. ఇన్ కేస్ ఒకవేళ ఇప్పుడైతే నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి ఇన్ కేస్ నేను జాబ్ చేయలేదనుకోండి, మా హస్బెండ్ దగ్గర పాకెట్ మనీ తీసుకొని దాన్ని సేవ్ చేసుకొని అలా అయినా కొనుక్కుంటాను. కానీ కొను కొను అనేసి అలా అయితే ఏముండదు, అలా చేస్తాను. సో ఇది మటన్ చెప్పాలనుకుంటుంది. మీరైతే ఒకసారి ఫాలో అయ్యి చూడండి. పక్క వాళ్ళు మనకి ఇది చేయాలి, పక్క వాళ్ళు మనల్ని పిలవాలి అని పక్క వాళ్ళ గురించి వదిలేసి నేనేం చేయగలను అని ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు బాగుంటుంది లైఫ్. ఇది మాత్రం నేనైతే ఫాలో అవుతాను. సో మీరు కూడా అలా ఫాలో అవ్వండి, బాగుంటుంది. తర్వాత అయితే మేమైతే ఇలా పిక్స్ అనేవి తీసుకున్నాము. అంటే ఈ వీడియోలో ఇంకోటి కూడా చెప్తాను. ఇలా
సో అందరం అయితే ఇలా కొన్ని పిక్స్ ఇవన్నీ తీసుకొని నెక్స్ట్ ఎంజాయ్ చేసాం బాగా. సో మా బాబు చూసారా, అక్కడ ఉన్న ఫ్లవర్స్ అన్నీ తెచ్చి వేద్దాం అనుకుంటున్నాడు. ఆల్రెడీ వేసాడు, కాకపోతే మా అత్తయ్య మీదకి వెళ్ళిపోయామాట. నెక్స్ట్ లేహాకి తనకి ఇలా ఫోటో సెషన్ అయితే పెట్టాం, కానీ అసలు ఇద్దరు కోఆపరేట్ చేయలేదు. మా లేహా కొంచెం అర్థమయ్యి ఉంటుంది కానీ తని అసలు ఉండేది కాదు. సో ఇలా ఇద్దరికి ఫొటోస్ అయితే అక్క చెల్లెలు చిన్నప్పుడు ఫోటోలు ఇలా ఉంటే బాగుంటుంది కదా. సో నెక్స్ట్ అయితే అక్కడి నుంచి మేము డిన్నర్కి అయితే వెళ్ళాము. డిన్నర్కి ఎక్కడ వెళ్ళాము అంటే దసపల్లాకి అయితే స్టార్ట్ అయిపోయాము.
సో నెక్స్ట్ అయితే హోటల్ దసపల్లాకి అయితే వచ్చేసాము అందరమున. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే మేము వచ్చేసాము. నెక్స్ట్ తరుణ్ వాళ్ళు ఇంకా రాలేదు. దశుబాబు ఇలా తరుణ్ కార్లోని ఓపెన్ రూఫ్ కార్ మాట తరుణ్ది. సో ఇలా ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు వాళ్ళిద్దరూ. మేమైతే మా కార్కి ఆప్షన్ లేదు, వాడికి ఇదైతే పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా ఓపెన్ రూఫ్ని. సో వాడు బాగా ఎంజాయ్ చేశాడనమాట. అలా ఎప్పుడైనా కలిసి ఇద్దరం కలిసి ఒకే ప్లేస్కి వెళ్తున్నప్పుడు దశు మోస్ట్లీ ఆ కార్ని ప్రిఫర్ చేస్తాడు. అది కూడా ఈవినింగ్ అయితేనే ఓపెన్ రూఫ్ ఓపెన్ చేయడానికి అవుతుంది కదా, మళ్ళీ డే టైంలో అవ్వదు. సో అందుకని చెప్పేసి ఇలా అయితే ఇద్దరు ఎంజాయ్ చేశారు. ఇప్పుడైతే మేము రెస్టారెంట్లోకి అయితే వచ్చేసాము.
నెక్స్ట్ దసపల్లాలో ఏంటంటే పక్కన ఇలా స్లైడ్ అవి ఉంటుందన్నమాట. సో పిల్లలు ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఇంకా ఆబ్వియస్గా ఎంజాయ్ చేస్తారు కదా. సో వీళ్ళైతే కొంచెం బాగా ఎంజాయ్ చేశారు. దషు, లేహ, తనీషి ముగ్గురు కొంచెం అయితే ఎంజాయ్ చేసి తర్వాత మేము ఈలోగా ఆర్డర్ ఇచ్చడానికి టైం అయితే ఉంటుంది కదా. సో ఆ టైం పట్టేలోగా వీళ్ళు ఇక్కడ కొంతమంది వీళ్ళని ఇలా ఎంగేజ్ చేశారన్నమాట. నేనైతే లోపల ఆర్డర్ ఇవ్వడానికి అయితే వెళ్ళాను. సో నేనైతే ఒక విషయం చెప్తాను అన్నాను కదా ఇందాకలా, అదేంటో కాదు, మేము దస్పల్లా హోటల్లో గరికపాటి గారిని అయితే కలిసాము. సో సార్ అయితే మమ్మల్ని ఆశీర్వదించారు మా పెళ్లి రోజు కదా అనేసి. నేనైతే ఇతని వీడియోస్ చూస్తూ ఉంటాను అండ్ చూడడమే కాదు నేనైతే ఫాలో అవుతాను కూడా. సో నేను చెప్పే ఒక చిన్న సలహా ఏంటంటే, మనం ఖాళీగా ఉన్నామనుకోండి, పక్క వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్లో ఏం జరుగుతున్నాయి అండ్ వాళ్ళకి ఉచిత సలహాలు ఇచ్చి వాళ్ళ ఇంట్లోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే కంటే ఈ వీడియో ఇలాంటి వాళ్ళ ఈ సార్ లాంటి వీడియోస్ చూసి మీరు ఫాలో అయ్యారనుకోండి, సో అసలు ఏ బాధ ఉండదు, హ్యాపీగా ఉంటుంది, ఎవరికాళ్ళు చాలా హ్యాపీగా ఉండొచ్చు అన్నమాట. సో అది అయితే నేనైతే చెప్పాలి అనుకుంటున్నాను. నిజంగా ఒకసారి చూసి మీరు ఫాలో అయితే ఖచ్చితంగా లైఫ్లో అనేది చేంజ్ వస్తుంది. నేనైతే ఫాలో అవుతున్నాను. సో అది నేనైతే చెప్పాలి అనుకున్నది. మేమైతే నెక్స్ట్ ఫుల్గా అందరం ఆర్డర్, లేహ చూసారు ఇక్కడ ఏం చేస్తుందో, టేబుల్స్ స్పూన్స్ మొత్తం అన్ని క్లీన్ చేస్తుంది టిష్యూస్తోని. సో అలా ఫుల్గా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. నెక్స్ట్ అందరూ వెజ్జే కదా సాటర్డే, సో అందరూ ఏం కావాలంటే అది ఆర్డర్ పెట్టుకొని ఫుల్గా తినేసి మేము ఇంటికి వెళ్ళేసరికి టైమ్ 11, 11:15 అయిపోయింది. సో అంతవరకు బయటే ఉన్నామన్నమాట. ఇంకా అయితే ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ ఇయర్ అయితే నేను చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను mostly. So okay, bye bye.